Welcome to Kanigiri Teachers Academy. మరి ఈరోజు ఏపీ డిఎస్సికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మరి ANDHRAPRADESH నూతన ప్ర నూతన ప్రభుత్వం ఏర్పడిన తరువాత మరి జూన్ ఐదవ తేదీన మరి మెగా డిఎస్సికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి అలాగా మెగా డిఎస్సికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి మరి ముఖ్యమంత్రి గారు తర్వాత క్యాబినెట్ రాష్ట్ర క్యాబినెట్ ఏర్పడిన తర్వాత ఈరోజు అంటే జూన్ ఇరవై నాలుగవ తేదీన ఏపీ రాష్ట్ర మంత్రి మండలి అంటే క్యాబినెట్ ఏపీ రాష్ట్ర క్యాబినెట్ దీనికి ఆమోద ముద్ర వేయడం జరిగింది. అంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్, అంటే మెగా డిఎస్సికి ఏపీ క్యాబినెట్ ఆమోదం. అంటే ఆ రోజు వాళ్ళు ఏదైతే ఓరల్గా చెప్పారో ఆ ఓరల్గా చెప్పినటువంటి న్యూ న్యూస్కి ఈరోజు చట్టబద్ధత లభించడం అనేటువంటిది జరిగింది. ఏదైనా సరే క్యాబినెట్ అప్రూవల్ కావాలి ఒక విధానం అమలు కావాలంటే. మరి పదహారు వేల మూడు వందల నలభై పోస్టుల భర్తీ యొక్క విధానం బయటకు వచ్చిన తర్వాత మరో మూడు వేలు రెండు వేలు కలవబోతున్నాయని చెప్పేసి మనం ఈ యొక్క సోషల్ మీడియాలో చూసాం. మరి అదంతా అవాస్తవం, అబద్ధం అనేటువంటి విషయం తెలిసింది. అంటే మనకు భర్తీ కాబోయేటువంటి ఉద్యోగాల సంఖ్య పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, అంటే టీచర్ ఉద్యోగాలు. ఆల్రెడీ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఇందులో ఎస్జిటీలు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్స్ ఎన్ని, లేక టీజీటీలు ఎన్ని, పీజీటీలు ఎన్ని, అలాగే ప్రిన్సిపల్స్ ఎన్ని, పీఈటీలు ఎన్ని, ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం అనేటువంటిది జరిగింది. మరి ఈరోజు మెగా డిఎస్సికి కే క్యాబినెట్ ఆమోద పొందినటువంటి సందర్భంలో మనకు బయటకు వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, అంటే మీడియాలో అంటే న్యూస్ ఛానల్స్లో వస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే, మరి జులై ఒకటి నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది. జులై ఒకటి నుంచి ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. మరి డిఎస్ డిసెంబర్ డిసెంబర్ పదవ తేదీలోపు ఈ ప్రక్రియ మొత్తాన్ని పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రకంగా చూసినట్లయితే July, August, September, October, November, December అంటే ఐదు నెలల పది రోజుల లోపు ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావాలని చెప్పేసి ఈరోజు క్యాబినెట్లో ఈ విషయాన్ని గురించి చర్చించడం జరిగింది. మరి మనము ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నామంటే డిసెంబర్ అనేది అది జనవరి లేదా ఫిబ్రవరి కావచ్చు, కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ లోపు ఎప్పుడైనా భర్తీ కావచ్చు అని మనం అనుకుంటున్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా డిసెంబర్ లోపే పోస్టులను భర్తీ చేయాలనేటువంటి విధానం అయితే ఈరోజు క్యాబినెట్ ఆమోదం సందర్భంగా మనకి మీడియాలో వచ్చినటువంటి సమాచారం. కాబట్టి అభ్యర్థులు ఇక మీ ముందున్నటువంటి సమయం కేవలం ఐదు నెలల సమయమే. మరి ఐదు నెలలు కానీ మీరు సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే ఇక ఈ దీని గురించి ఎలాంటి మీరు అనుమానాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేబినెట్ ఆమోదం పొందినదంటే ఖచ్చితంగా ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. మరి ప్రాసెస్ అనేటువంటిది జూలై ఒకటిన ప్రారంభమవుతుందన్నట్లుగా మనకు చెప్పారు. డిసెంబర్ పదవ తేదీలోపు ఈ ప్రాసెస్ మొత్తాన్ని పూర్తి చేయాలని చెప్పేసి. మరి ఈ ప్రాసెస్ ప్రారంభం కావడానికి ముందే ఆల్రెడీ మనం మీరు రాసినటువంటి TET ఏదైతే ఉందో TET కి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా రావాలి. కాబట్టి నాకు తెలిసి ఒక వారం రోజుల్లోపే మీరు ఆల్రెడీ రాసినటువంటి TET కి సంబంధించినటువంటి రిజల్ట్ను కూడా రిలీజ్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంది. మరి జూలై ఒకటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ ప్రక్రియ అనేటువంటిది ఇప్పుడు మనకి వినపడేటువంటి కథనాలు ఏంటంటే, మరి ఏపీ TET ను మరొకసారి నిర్వహించి నిర్వహించి ఆ తర్వాత DSC ని నిర్వహిస్తారా, లేదా ఆల్రెడీ జరిగినటువంటి TET రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని ప్రకటించి నేరుగా DSC కి వెళ్తారా అనేటువంటిది చర్చ మనకు వినపడుతుంది. కానీ నాకున్న సమాచారం ప్రకారం ఖచ్చితంగా దాదాపు అది హండ్రెడ్ పర్సెంట్ అని మనం అనలేము, కానీ కానీ ఖచ్చితంగా మొదట మరొకసారి మీరందరూ కూడా ఏపీ TET కి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాయబోతారు. గతంలో ఎవరైతే TET రాసి తక్కువ స్కోరు వచ్చి ఉంటుందో లేదా TET లో అర్హత సాధించలేదో వాళ్ళందరికీ కూడా తిరిగి మరొక అవకాశం అయితే ప్రభుత్వం ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లేదా ఏపీ విద్యాశాఖ ఖచ్చితంగా అవకాశం ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే TET లో అర్హత సాధించలేదో లేదా TET లో ఎవరైతే తక్కువ మార్కులు వచ్చారో వారందరూ కూడా మరొక చక్కని అవకాశం రావడానికి అవకాశం అనేటువంటిది ఉంది. అయితే TET NOTIFICATION ఎప్పుడైతే వాళ్ళు రిలీజ్ చేస్తారో లేదా TET యొక్క ప్రాసెస్ని ఎప్పుడైతే వాళ్ళు విడుదల చేస్తారో DSC రెండు వేల ఇరవై నాలుగు ప్రాసెస్ను కూడా, అంటే దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మనకి ఒకేసారి విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఏపీ TET మరో ఏపీ TET రెండు వేల ఇరవై నాలుగు న్యూ TET ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి టైం టేబుల్, అలాగే DSC రెండు వేల ఇరవై నాలుగు టైం టేబుల్ రెండింటిని కూడా ఒకేసారి షెడ్యూల్, ఈ ఏపీ TET రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ అలాగే AP DSC రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్, ఈ రెండింటిని కూడా ఒకటే ఒకేసారి ప్రకటించడానికి అవకాశం ఉంది. మరి జూలై ఆగస్ట్ అంటే సెప్టెంబర్ కాబట్టి సెప్టెంబర్ మధ్య లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లేదా సెకండ్, అంటే సెప్టెంబర్లో TET నిర్వహించి ఆ తర్వాత నవంబర్ సెకండ్ వీక్ ఆ ఆ డేట్లలో DSC స్టార్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళు చెప్పిన విధానం ప్రకారంగా అయితే ఏదేమైనా కూడా ఐదు నెలల సమయంలో ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి అభ్యర్థులు ఇక మీదటైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ను సీరియస్గా కొనసాగించడం మంచిది. కాబట్టి ఖచ్చితంగా మరో TET NOTIFICATION అనేటువంటిది విడుదలవుతుంది. అలాగే దాన్ని బేస్ చేసుకొని DSC రెండు వేల ఇరవై నాలుగు న్యూ NOTIFICATION కూడా రిలీజ్ కావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎస్జిటిలకి TET ప్రిపరేషన్ అయినా సరే లేదా DSC ప్రిపరేషన్ అయినా సరే పెద్ద తేడా లేదు. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మరలా కూడా ఒకసారి చెప్తాను. కానీ స్కూల్ అసిస్టెంట్లో మాత్రము ఎవరైతే గతంలో TET రాసి స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు వందలోపు స్కోర్ ఎవరికైతే ఉంటుందో వారందరూ కూడా టెట్కు ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది అత్యంత ముఖ్యమైన అంశం. ఎందుకంటే టెట్లో వచ్చినటువంటి స్కోర్కి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేటువంటిది మనకి డిఎస్సిలో ఉంది. కాబట్టి ఎవరైతే ఒక వన్ టెన్ వన్ ట్వంటీ దాదాపు హండ్రెడ్ పైన score one ten one twenty లేదా వన్ ట్వంటీ ప్లస్, అంతేగాని మీ రిజర్వేషన్లో నాకు సిక్స్టీ వచ్చాయి లేదా నాకు సెవెంటీ ఫైవ్ వచ్చాయి, నాకు నైంటీ వచ్చాయి, నేను DSC రాస్తాను ఇక నాకు TET అవసరం లేదు అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే మీరు DSC రాయొచ్చు లేదా ఒక ప్రైవేట్ స్కూల్లో మీరు పనిచేయొచ్చు, కానీ డిఎస్సిలో మనకు జాబ్ రావాలంటే ప్రతి మార్క్ అత్యంత విలువైనది. కాబట్టి మీరు TET స్కోర్ని ఎంత ఎక్కువగా పెంచుకున్నట్లయితే డిఎస్సిలో ఉద్యోగానికి మీరు అంతా చేరువలో దగ్గరలో ఉండడం అనేటువంటిది జరుగుతుంది. అందుకని TET ఒకవేళ స్కోర్ వన్ ట్వంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఎవరికైనా సరే వన్ ట్వంటీ ప్లస్ ఉన్నట్లయితే వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే నేరుగా మీరు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి, TET ప్రిపరేషన్తో మీకు అవసరము లేదు. ఎవరైతే వన్ ట్వంటీ బిలో ఆయా రిజర్వేషన్ల పరంగా అరవై ఐదులు, డెబ్బై ఐదులు, తొంభైలు లేదా తొంభై ఐదులు అలా వచ్చిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే మరొక్కసారి మీ TET స్కోర్ను పెంచుకోవడానికి టెట్ను కూడా నేను సీరియస్గా తీసుకోమని చెప్తాను. కాబట్టి ఇక ఇక్కడి నుంచి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి దాదాపు మినిమం వేసుకున్నా కూడా మినిమం అంటే మినిమం దాదాపు నాలుగు నెలల సమయం ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి షెడ్యూల్ అంతా కూడా దాదాపు ఒక ట్వంటీ థర్టీ డేస్ షెడ్యూల్ జరుగుతుంది. కాబట్టి అలా ఒక వన్ మంత్ మనం ఎగ్జామ్స్కి జరిగేటువంటి ప్రాసెస్కి తీసివేసినా కూడా మినిమం అంటే మినిమం ఫోర్ మంత్స్ DSC ప్రిపరేషన్కి ఉంటుంది. అలాగే TET ప్రే ప్రిపరేషన్కి కనీసం అంటే కనీసం రెండు నెలల సమయం అనేది ఉంటుంది. ఇంకా అది పెరగచ్చు కూడా, సెవెంటీ లేదా ఎయిటీ డేస్ కూడా ఇవ్వచ్చు. కాబట్టి రెండు నెలల సమయం అనేటువంటిది TET ప్రిపరేషన్కి సరిపోతుంది, నాలుగు నెలల సమయం అనేటువంటిది DSC ప్రిపరేషన్కి సరిపోతుంది. కాబట్టి క్లియర్ కట్గా క్యాబినెట్ ఆమోదం లభించింది. కాబట్టి ఇక మీరు ఈ యొక్క తేదీల మీద ఎలాంటి అపోహాలు అనుమానాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. గో హెడ్ అంటే ప్రిపరేషన్ మీరు ప్రారంభించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. అంతేకాకుండా వేగవంతం చేయవలసినటువంటి సమయం కూడా ఆసన్నమైంది. కాబట్టి మీరు మీకున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఈ నాలుగైదు నెలల్లో తాత్కాలికంగా పక్కన పెట్టేసి సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలలో మీది ఒక ఉద్యోగం అవుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. మరి ఈ యొక్క Kanigiri teachers academy వారు మరి ఆల్రెడీ విజయనగరంలో మరియు కనిగిరిలో డిఎస్సికి సంబంధించినటువంటి SGT మరియు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటికి సంబంధించినటువంటి కోచింగ్ జరుగుతుంది. అలాగే SA కి సంబంధించినటువంటి నాన్ లాంగ్వేజ్ స్కూల్ అసిస్టెంట్స్ ఏవైతే ఉన్నాయో మ్యాథమెటిక్స్, SA మ్యాథ్స్, అలాగే S A biological science, S A physical science, S A social studies, non language school assistants ఏవైతే ఉన్నాయో school assistant mathematics, school assistant biological science, school assistant physical science, school assistant social studies, ఈ నాలుగు రకాల ఉద్యోగాలకి మేము విజయనగరంలో మరియు కనిగిరిలో కోచింగ్ను స్టార్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. మరి ఇప్పటివరకు కోచింగ్కి రానటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని ఉద్దేశించి మరి వారి కోసము మేము కొత్త బ్యాచ్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నామంటే జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి విజయనగరంలో కానీ లేదా కనిగిరిలో కానీ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మరి ఇరవై ఎనిమిదికి ముందు రాకూడదంటే రావచ్చు, మీరు రావచ్చు, కానీ ఒక న్యూ బ్యాచ్ అనేటువంటిది జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన జరుగుతుంది. NOTIFICATION వచ్చేంత వరకు ఏ రోజైనా సరే మీరు TEACHERS ACADEMY లో జాయిన్ అవ్వచ్చు. NOTIFICATION ముందు జరిగేటువంటి ప్రతి క్లాసు కూడా తిరిగి మీకు రివిజన్ చేయించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ NOTIFICATION వచ్చిన తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేస్తాము, లాస్ట్ బ్యాచ్ అని చెప్పేసి. ఇక ఆ తర్వాత జరిగేటువంటి క్లాసులు అనేటువంటివి రివిజన్కి సాధ్యం కాదు, ఎందుకంటే మనకు సమయము తక్కువ ఉండదు కాబట్టి. కాబట్టి మీ సాధ్యాసాధ్యాలు చూసుకొని బ్యాచ్ స్టార్ట్ అనేటువంటి దాన్ని మీరు దృష్టిలో ఉంచుకోకుండా ఏ రోజు మీకు వెసులుబాటు ఉంటే ఆ రోజు నేరుగా లగేజ్తో మీరు మరి ప్రకాశం జిల్లాలోని కనిగిరి కానీ లేదా విజయనగరంలో విజయనగరంలో ఉండేటువంటి TEACHERS ACADEMY కోచింగ్ సెంటర్ కానీ మీరు ఎక్కడికైనా కూడా రావచ్చు. మరి కనిగిరి TEACHERS ACADEMY Kanigiri TEACHERS ACADEMY కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు ఏవైనా కావాలి అనుకున్నట్లయితే కనిగిరికి సంబంధించి తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఆరు ఒకటి మూడు ఒకటి ఎనిమిది, అలాగే తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఆరు ఇరవై మూడు ఇరవై ఎనిమిది, ఈ రెండు ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ మొత్తం చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. Nine eight four eight double six one three one eight, అలాగే టూ త్రీ టూ ఎయిట్. అలాగే విజయనగరం, శ్రీకాకుళం, అలాగే వైజాగ్, అలాగే విజయనగరం ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి విద్యార్థులకు అందుబాటులో ఉండేటువంటి పాయింట్ ఏంటంటే విజయనగరం. విజయనగరంలో మరి కోటా జంక్షన్, పోర్ట్ జంక్షన్ అంటాం, అక్కడ కోటా జంక్షన్లో లయన్స్ క్లబ్ పక్కనే మరి ఈ యొక్క విజయనగరంలో TEACHERS ACADEMY కోచింగ్ సెంటర్ అనేటువంటిది ఉంది. ఆ కోచింగ్ సెంటర్ యొక్క డీటెయిల్స్ అనేది nine double four one three one six seven six eight, Nine double four one three one six seven six eight. ఇది అక్కడ ఉండేటువంటి phone number nine double four one three one six seven six eight. కాబట్టి న్యూ బ్యాచ్ ఎప్పుడంటే జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ. ఈ లోపు రాకూడదంటే మీరు ఎప్పుడైనా రావచ్చు, కానీ న్యూ బ్యాచ్ వచ్చేసి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన వస్తుంది. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఇప్పటివరకు నాకు తెలిసి స్టేట్ వైడ్గా కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అది చాలా ప్రమాదం మీకు ఉద్యోగానికి సంబంధించి. ఇంకైనా సరే మీరు సీరియస్గా తీసుకొని మీ ప్రిపరేషన్ మొదలు పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను. మరి నిన్నటి వీడియోలో నేను నిన్నటి వీడియోలో నేను ఈ యొక్క స్పెషల్ ఎగ్జామ్ బ్యాచ్ గురించి కూడా చెప్పడం జరిగింది. దాని గురించి మరొకసారి వివరిస్తున్నాను. మరి ఎవరైతే ఇప్పటికే కోచింగ్ కంప్లీట్ చేసుకొని రివిజన్ చేస్తూ ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని మేము సాధనా టెస్ట్ సిరీస్ అని చెప్పేసి SGTకి ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో ఎగ్జామ్ సిరీస్ని ప్లాన్ చేయడం జరిగింది. డివిజనల్ గ్రాండ్ టెస్ట్లని, సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లని, టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లుగా అలా డిసెంబర్ పదిహేను వరకు దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. కానీ ఈరోజు క్యాబినెట్ ఆమోదం సందర్భంగా వాళ్ళు డిసెంబర్ పదిలోపే ఎగ్జామ్స్ పూర్తి చేయాలంటున్నారు. కాబట్టి మరి దీన్ని ఇంకొక థర్టీ డేస్ కుదించి నవంబర్ పదిహేనో తేదీకి అయిపోయే విధంగానే తిరిగి మరలా నేను రేపు ఎల్లుండి వీడియోలో మీకు రీషెడ్యూల్ అంటే ఇక్కడ ఈ ఈ యొక్క డివిజనల్ గ్రాండ్ టెస్టులు, సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులు, టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు ఉన్నాయి. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులను ఒక రెండు టెస్టులు కలిపి ఒకే టెస్ట్గా నిర్వహించి కొంచెం రోజులు తగ్గించినట్లయితే మీకు రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సిలబస్ అదేనమ్మా, కాకపోతే ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లో కొద్ది మార్పులు చేసి మరలా నేను మీకు టైం టేబుల్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి కనిగి ఆఫ్లైన్ ఎగ్జామ్ వచ్చేసి కనిగిరిలో జరుగుతుంది. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసి సరే ఆఫ్లైన్ ఎగ్జామ్ కనిగిరిలో జరుగుతుంది, అలాగే విజయనగరంలో కూడా జరుగుతుంది. మరి కనిగిరిలో రాయాలనుకునేటువంటి వాళ్ళు ఇంతకుముందు నేను చెప్పినట్లుగా నైన్ ఎయిట్ కనిగిరిలో ఎగ్జామ్ రాయాలనుకున్న వాళ్ళకి nine eight four eight double six one three one ఎయిట్కి ఫోన్ చేయండి. విజయనగరంలో ఎగ్జామ్ రాయాలనుకున్న వాళ్ళు nine double four one three one six seven six ఎయిట్కి ఫోన్ చేసి మీ పేరు నమోదు చేసుకోండి. ఆన్లైన్లో రాయాలనుకునేటువంటి వాళ్ళు మీరు మీ ఇంటి దగ్గరే ఉంటూ మీ ప్రాంతంలో ఉంటూ ఆన్లైన్లో రాయాలనుకునేటువంటి అభ్యర్థులకు మాత్రము మీరు TEACHERS ACADEMY KANIGIRI యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి కానీ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు రాసుకోవచ్చు. ఇంతకుముందు నేను చెప్పినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లా కేంద్రాలు కానీ లేదా ముఖ్యమైన నగరాలలో కానీ ఎవరైనా కొంతమంది అభ్యర్థులు కలిసి అక్కడ మీరు ఎగ్జామ్ రాసుకోవాలనుకున్నట్లయితే, అలాగే స్టడీ సెంటర్స్ నడిపే వాళ్ళు కానీ, లేదా ఇతర కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కానీ, లేదా రీడింగ్ హాల్స్ వాళ్ళు కానీ, లేదా హాస్టల్స్ వాళ్ళు కానీ మీరు ఈ ఎగ్జామ్ సాధన టెస్ట్ సిరీస్ని మీరు జరుపుకోవాలనుకున్నట్లయితే మీకు ఫ్రాంచైజ్ సెంటర్గా ఇవ్వడం జరుగుతుంది. మేమే మీకు నేరుగా క్వశ్చన్ పేపర్స్ అక్కడికి పంపించడం జరుగుతుంది. అలాగే ప్రతి క్యాండిడేట్ పే చేసేటువంటి ఫీజులో కొంత ఫీజు ఫీజు అనేటువంటిది మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అక్కడ ఎవరైతే ఈ పరీక్షలు నిర్వహిస్తారో వాళ్ళకి ప్రతి అభ్యర్థి నుంచి కొంత అమౌంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్కి సంబంధించి ఫ్రాంచైజ్ సెంటర్ కావాలి అనుకున్నట్లయితే వారు నైన్ డబల్ ఫోర్ జీరో అలాగే four seven nine three six one nine double four zero four seven nine three six one number కానీ కాల్ చేసినట్లయితే ఆ ఫ్రాంచైజ్ సెంటర్ గురించిన పూర్తి విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే TEACHERS ACADEMY KANIGIRI యొక్క మెటీరియల్ కూడా అందుబాటులో ఉంది. మెటీరియల్ కూడా మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అవసరమైనటువంటి వాళ్ళకి. అలాగే SGT ఆన్లైన్ కోర్సులో ఫుల్ ప్యాక్ అనేటువంటిది కూడా TEACHERS ACADEMY KANIGIRI యాప్లో అందుబాటులో ఉంది. అలాగే ఆల్ స్కూల్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ స్టడీస్, బయాలజీ, అలాగే మ్యాథమెటిక్స్ వాళ్ళకి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా ఈ యొక్క యాప్లో అందుబాటులో ఉంది. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, యూట్యూబ్లో కామెంట్స్ పెడుతున్నారు, సార్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని మాకు కూడా ఎగ్జామ్స్ నిర్వహించండి సార్ అని చెప్పేసి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఉద్దేశించి అంటే ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం జూలై ఒకటో తేదీన ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ని స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఎప్పుడైతే గవర్నమెంట్ NOTIFICATION ఇచ్చి ఒక షెడ్యూల్ని అనౌన్స్ చేస్తుందో ఆ షెడ్యూల్ అనౌన్స్ చేయగానే ఆ షెడ్యూల్స్కి అనుగుణంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. కొంతమంది అభ్యర్థులు ఎగ్జామ్స్ పెట్టినప్పుడు సార్ మాకు కొంచెం ఎకనామికల్గా ఇబ్బంది అవుతుంది, పేద పిల్లలు అంటున్నారు. అలాంటి పిల్లలు ఎవరైనా నిజంగా పేద పేదరకంగా ఉండి మీకు నిజంగా ఎగ్జామ్ రాయాలనేటువంటి కోరిక బలంగా ఉండి మీరు రాయాలనుకున్నట్లయితే ఫీజు తగ్గించాలని మీకు కొంచెం ఫీజు తగ్గాలనుకున్నట్లయితే ఈ యొక్క nine double four zero four seven nine three six వన్కి మెసేజ్ చేయండి. ఆ మెసేజ్కి మేము రెస్పాండ్ అవి మీకు వీలైనంత వరకు ఈ యొక్క ఎగ్జామ్ ఫీజులో తగ్గించడం అనేటువంటిది జరుగుతుంది. నిజంగా మీరు పేదవాళ్ళు అయి ఉంటే ఏదో చేయమన్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కరు చేయాల్సిన అవసరం లేదు. మీరు నిజంగా ఎవరైనా పరీక్ష రాయాలనుకుని నిజంగానే డబ్బుల పరంగా మీరు ఇబ్బంది పడుతూ రాయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీరు nine double four zero four seven nine three six one WhatsApp నెంబర్కి మీ డీటెయిల్స్ పూర్తిగా పెడితే తిరిగి మీకుతో మాట్లాడి మీ విషయాలు తెలుసుకొని వీలైనంత వరకు మీకు ఫీజులో తగ్గింపు ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. టెస్ట్ సిరీస్కి సంబంధించి అంటే టెస్ట్ సిరీస్ ఎవరికైతే మేము పెట్టినటువంటి ఫీజు స్ట్రక్చర్ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో, వాళ్ళు కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నారో అలాంటి వారికి ఖచ్చితంగా మేము మానవతా దృక్పథంతో తగ్గించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ డీటెయిల్స్ మాకు పంపండి nine double four zero four seven nine three six one. Okay, I wish you all the best. మరొక వీడియోలో కలుసుకుందాం.